గ్రామంలో ఈరోజు మనం సిపిఐ జెండాను వందవ సంవత్సరం సందర్భంగా సిపిఐ జెండాని ఎగరేసుకోవడం జరిగింది. మనం అనేక రాజకీయ పార్టీలను చూస్తూ ఉన్నాం. కొన్ని వందల పార్టీలు అధికారం ఉంటే ఉంటున్నాయి, అధికారం లేకపోతే మూసేస్తున్నారు. కానీ అధికారం ఉన్నా అధికారం లేకపోయినా సిపిఐ పార్టీ వంద సంవత్సరాలు బతికి ఉందంటే ఇంకా కష్టపడి పనిచేసే వాళ్ళ కోసం, పేదవాళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల కోసం అనునిత్యం ఉద్యమాలు పోరాటాలు చేస్తూ వారికి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఎర్ర జెండా సిపిఐ జెండా పట్టుకొని ఉద్యమాల్లోకి పోరాటాల్లోకి ఇళ్ల స్థలాల కోసం, సాగు భూముల కోసం, పేదవాడికి ఎస్సీకి ఎస్టీలకి భూమి ఇవ్వాలని చెప్పి వాళ్ళని కూడా సమాజంలో గౌరవంగా చూడాలని చెప్పి, తమ సమాజం అంతా కూడా ఒకే తాటిపై ఉండాలని చెప్పి, హెచ్చు తగ్గులు లేకుండా ఒకడు పెద్దవాడు ఒకడు చిన్నవాడు అనే తారతమ్య భేదాలు లేకుండా సామాజికంగా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి, అందరికీ ఒకటే సంపాదన ఇవ్వాలని చెప్పి, భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళని ఈ దేశాన్ని నుండి తరిమి కొట్టిన సిపిఐ పార్టీ ఘనమైన చరిత్ర కలిగిన విప్లవకర రాజకీయ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. ఇక్కడ ఆనాడు బ్రిటిష్ తెల్లదొరలను ఏ విధంగా అయితే తరిమి కొట్టిందో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున పుట్టి కేవలం ఇరవై రెండు సంవత్సరాల్లోనే బ్రిటిష్ వారిని ఈ దేశాన్ని నుండి తరిమి కొట్టడంలో ప్రధాన పాత్ర పోషించింది. ఆనాడు రెండే రెండు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్, రెండవది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. ఆనాడు అనేక నిర్బంధాలు, అనేక జైళ్ళకి, అనేక పెద్ద పెద్ద నాయకులందరూ కూడా అనేక త్యాగాలు చేశారు. ఆస్తులన్నీ త్యాగం చేసి పేద జనం కోసం వదిలేశారు. జైళ్ళకి పోయారు, అనేక మంది చనిపోయారు. తెలంగాణ సాయుధ పోరాటంలో పది లక్షల ఎకరాలు పంచిన కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ నాలుగు వేల ఐదు వందల మంది నాయకుల్ని కార్యకర్తల్ని బలిదానం చేసింది. అయినా కానీ ఎంతమంది నాయకులు కార్యకర్తలు చనిపోయినా ఇంకా వంద సంవత్సరాల నుండి కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతూ ఉంది. ఇంకా వంద సంవత్సరాలు కాదు, భవిష్యత్తులో వంద సంవత్సరాలు పేదవాడు ఉన్నంత కాలం, ఒక పెత్తందారి దోపిడీ చేసేంత కాలం, దోపిడీకి గురి కాబడుతున్న వాళ్ళు ఉన్నంత కాలం ఎర్ర జెండా పేదల పక్షాన్ని నిలబడిద్దని చెప్పి, కష్టజీవుల పక్షాన్ని నిలబడిద్దని చెప్పి, వ్యవసాయ కార్మికుల పక్షాన్ని నిలబడిద్దని చెప్పి, అదేవిధంగా స్త్రీలు, మహిళలు, అదేవిధంగా విద్యార్థులు, పిల్లలు రేపు రేపటి పౌరులే బాలలు అని చెప్పి చెప్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో మంచి మంచి ఉద్యోగాలు, కూడు గూడు గుడ్డ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పోరాడుతుంది. ఈరోజు రైతులకు కానీ కూలీలకు కానీ పింఛన్ ఇస్తున్నారంటే అది సిపిఐ పార్టీ పుణ్యమే. ఆనాడు గుజ్జుల యలమందారెడ్డి గారు ఎంపీగా ఉండే వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ నాయకుడిగా ఉన్నప్పుడు అందరికీ వ్యవసాయ కూలీలందరికీ రైతులందరికీ కూడా పింఛను ఇవ్వమని చెప్పి పార్లమెంట్లో అడిగారు. పార్లమెంట్లో అడిగితే ఎవరైనా ఉద్యోగస్తులకు ఇస్తారు కానీ టీచర్లకు ఇస్తారు, లేకపోతే కలెక్టర్లకి పింఛన్లు ఇస్తారు, కానీ ఈ వ్యవసాయ కూలీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, రైతులకి ఈ పింఛన్ లేదని చెప్పి ఎగతాళి చేశారు. ఈ రోజు ఎగతాళి చేసిన పింఛన్లే ఈ రోజు మేము ఇస్తున్నామంటే మా జేబులో ఇస్తున్నాం, మా తాత సొమ్ము ఇస్తున్నాం, మా నాన్న సొమ్ము ఇస్తున్నాం, మా ముత్తాత సొమ్ము ఇస్తున్నాం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు. కానీ పింఛన్లు దేనికైనా మన పన్ను కట్టితేనే ఈరోజు కరెంటు ఛార్జీలు. అధికారంలోకి రాకముందు ఒక మాట చెప్తున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక మాట మారుస్తా ఉన్నారు. అధికారంలో రాకముందు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? కరెంటు ఛార్జీలు పెంచము అని చెప్పాడు. ఒకవేళ అవసరమైతే తగ్గిస్తాం కానీ పెంచమని చెప్పి చెప్పాడు. ఈనాడు ఏమైంది? ఆనాడు ఆదానితో ఒప్పందం చేసుకుని జగన్మోహన్ రెడ్డి మీద పయ్యావుల కేసులో టీడీపీ నాయకుడు హైకోర్టులో కేసు వేశాడు. కానీ ఈరోజు అదే కేసు అదే అదే కంటిన్యూ చేస్తున్నారు, అదే ఒప్పందాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ నెల ఒకటో తారీఖు నుంచి విపరీతంగా పెరిగిన ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, ఆదాని ఒప్పందాలు చీకటి విద్యుత్ ఒప్పందాలని రద్దు చేయాలని చెప్పి, ఆదాన్ని అరెస్టు చేయాలని చెప్పి, విద్యుత్ ఛార్జీలు పెంచొద్దని చెప్పి, విద్యుత్ ఛార్జీలు పెంచితే, కరెంటు ఛార్జీలు పెంచితే హైదరాబాద్లో బషీర్బాగ్లో ఎటువంటి అయితే విద్యుత్ ఉద్యమం జరిగిందో, కరెంటు ఉద్యమం ఏదైతే జరిగిందో ఆ విధంగా చేయటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ముందు బాగానే ఉంటది. దాని అంతటి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చేసేటువంటి ఉద్యమాలకి, పోరాటాలకి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ రేపల్లి ప్రాంతంలో, ఈ నిజాంపట్నం ప్రాంతంలో మీరందరూ కూడా సిపిఐ పార్టీ చేసే పోరాటాలకి, ఉద్యమాలకి ఎన్నుదండుగా నిలవాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా మీకు ఇక్కడ రావాల్సినటువంటి అనేక సౌకర్యాలు కావాలి. ఏ ఏ ఒక్కరికి కూడా అన్ని వసతులు కూడా లేని పరిస్థితి. ఈరోజు మనకి ఇక్కడ రోడ్డు అక్కడ దాకా వేస్తున్నారు, అటు రోడ్డు సిమెంట్ రోడ్డు. ఒక ఊర్లో ఒక ఊర్లో ఎస్సీ ఎస్టీ సబ్సిడీ నిధులు లేదంటే ఒక గ్రాంట్ రావాలంటే ఫస్ట్ ఎస్టీలకు రావాలి గ్రాంటు, ఎస్టీలకు వచ్చిన తర్వాత ఎస్సీలకు రావాలి, ఆ తర్వాతనే ఊళ్ళో బీసీలకి, ఓసీలకి, వాళ్ళ గ్రామాలకు సమ వాళ్ళకి వీధుల్లోకి గ్రాంటు ఏదన్నా రాని గ్రాంట్ ఫస్ట్ ఎస్టీలకు రావాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఎస్టీలో సంఘం ఉంటే కనీసం పోవడానికి కూడా దారి లేని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సిమెంట్ రోడ్డు వేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేని వాళ్ళకి రేషన్ కార్డులు, అదేవిధంగా అన్ని ప్రయోజనాలు, పింఛన్లు లేని వాళ్ళకి పింఛన్లు, అదేవిధంగా సాగు చేసుకోవడానికి భూములు, అదేవిధంగా ఇప్పుడు మన ఇక్కడంతా మత్స్యకారులు ఎక్కువ మంది ఉన్నారు. మత్స్యకారులు చేసుకోవడానికి వాళ్ళకి ఒక సొసైటీని ఏర్పాటు చేసి దాన్ని మనం ముందుకు తీసుకుపోవడానికి మీ అందరూ కూడా ఈ ప్రభుత్వాల్ని, అధికారుల్ని నిలదీయడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎప్పుడు కూడా మీ ముందు భాగానే ఉంటది. మేము ముందుంటాం, మా వెనకాల మీ అందరూ కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు. తిరగదీపి పెట్టారు అంతేనా?
ఇలా రేపేగా పెన్షన్ ఇచ్చేదా? అప్పుడప్పుడు వస్తే సరే ఉంది, లేకపోతే మళ్ళీ రాకపోతే మళ్ళీ ఆపేస్తాం అంటున్నారు.